హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. వాతావరణం అయితే కొద్దిగా చల్లబడింది కదా, ఇంకా వర్షం పడుతుంది కదా అని చెప్పేసి ఊళ్ళో పత్తి గింజలు పెట్టడానికి రెడీ అయ్యారండి. అయితే ఈరోజు పత్తి గింజలు పెట్టడానికి మా చెల్లిని పిలిచారండి. మా చెల్లి పత్తి గింజలు పెట్టడానికి వెళ్ళేటప్పుడు నాకైతే బియ్యం బెల్లం సలివిడి తినాలనిపిస్తుంది అక్క అని చెప్పిందండి. అయితే పత్తి గింజలకు వెళ్ళేటప్పుడే ఒక అరకిలో బియ్యం అయితే నానబెట్టేసి వెళ్ళిందండి. వచ్చిన తర్వాత వచ్చేసరికి నేనైతే కొబ్బరికాయ కొట్టి చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసి పక్కన పెట్టానండి. మా చెల్లి అయితే వచ్చిన తర్వాత బియ్యం అయితే ఇలాగా శుభ్రంగా కడిగేసి వడగిన్నెలో వడవేసి నీరంతా దిగిపోయిన తర్వాత ఇలా మిక్సీ జార్లో అయితే వేసేసుకొని పిండి అయితే ఆడుకుంటుందండి. పిండి ఆడేసి శుభ్రంగా జల్లిచ్చేసిందండి పిండిని. మరువు లేకుండా మెత్తటి జల్లెడతోటి ఇలా పిండి అయితే జల్లిచ్చేసేసుకుందండి. ఈలోపు నేనైతే ఏం చేశానంటే ఒక ప్యాన్లో కొద్దిగంత నెయ్యి వేసి సన్నగా తరిగిన కొబ్బరి ముక్కలు ఉన్నాయి కదండి, ఆ కొబ్బరి ముక్కల్ని ఎర్రగా వేయించి పక్కన పెట్టానండి. చూడండి నేను ఎలా వేయిస్తున్నానో. అలా కొంచెం కలర్ మారేంత వరకు అలాగే వేయించుకున్న తర్వాత అందుట్లోనే కొంచెం గసగసాలు కూడా వేసి వేయించి ఈ రెండు కలిపి పక్కన పెట్టానండి. కొద్దిగా బెల్లం అయితే పొడి, మా చెల్లి బెల్లం అయితే పొడి చేసేసి పక్కన పెట్టిందండి. కొద్దిగా అంతా నీళ్ళు పోసి నేనైతే పొయ్యి మీద పెట్టేశానండి. పెట్టిన తర్వాత ఇంకా అది పాకం వచ్చేంత వరకు చూసుకోవాలి కదండి. చూడండి, ఒక గిన్నెలో నీళ్ళు, ఒక ప్లేట్లో నీళ్ళు అయితే వేసేసుకొని పాకం వచ్చిన దాన్ని నేనైతే నీళ్ళల్లో వేసానండి. అది గడ్డ అయిందండి. గడ్డ అవుతుంది కదా అని చెప్పేసి ఇంకా పాకం సలివిడి పాకం రెడీ అయినట్లే అని చెప్పి మేమైతే అందుట్లోకి పిండి, తడి పిండిని మేము అందుట్లోకి వేసి కొద్దిగంత నెయ్యి వేసుకున్నామండి. పాకం వచ్చిన తర్వాత పిండి పోసి శుభ్రంగా మా చెల్లి తిప్పుతుందండి. నేనైతే పిండి వేస్తున్నాను. ఇంకా పిండి సరిపోయిందని చెప్పేసి ఆగిపోయానండి నేను. చూడండి, సలుడైతే రెడీ అయిపోయింది. అందుట్లో ముందుగా వేయించుకున్న కొబ్బరి ముక్కల్ని, అలాగే ముందుగా వేయించుకున్న గసగసాలను కూడా వేసేసి మిగిలిన నెయ్యి కూడా అందుట్లో వేసేసి బాగా తిప్పేసామండి. తిప్పి ఒక ప్లేట్లో అయితే సర్వ్ చేసుకున్నాము. అసలు చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. అప్పటికప్పుడు చేసుకున్న సలివిడి వేడివేడిగా చాలా బాగుందండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి.
యాలుక్కాయ పొడి కూడా వేసుకోవాలండి, కానీ మా చెల్లికి ఇష్టం ఉండదని వేయలేదు మేము.